స్ ఇస్ నాట్ గిక్ థర్ ఐ థాట్ ఐవర్ డూ అండ్ యు నో ఇట్స్ ఇట్స్ జస్ట్ సెబీ ఆర్టికల్ బట్ యాడ్ ప్రసాద్ గారు లాస్ట్ అయితే రాంగ్ వే అయితే అనుష్క గారి విషయంలో కావచ్చు మీ విషయంలో కొంతమంది ఆర్టిస్ట్ విషయంలో వెయిట్ బిటాన్ కి సంబంధించి చాలా సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి ఇవన్నీ అంటే లేడీస్కి హార్మోనియల్ ఇష్యూస్ ఉండొచ్చు చాలా ఉండొచ్చు వాళ్ళ పర్సనల్ లైఫ్ లో బట్ ఒక హీరో ఏంటంటే జీరో సైజే అని సోషల్ మీడియాలో ఇప్పటికీ వైరల్ అవుతది సో వీటికి ఏం చెప్తారు మీరు యాక్చువల్లీ మీకోసం మీ మీతోనే నేను చెప్పాలి ఇది ఈ వైరల్ ఇది మొత్తం మీకు మాత్రమే వస్తుందేమో నాకు తెలియదు ఐ డోంట్ థింక్ తెలియదు సోషల్ మీడియాలో మీరు చూడలేదేమో యాక్చువల్లీ ఆన్సర్ యువర్ క్వశ్చన్ ఐ జస్ట్ పుట్ ఇట్ సింపుల్ థర్టీ ఫైవ్ అనేది ఈ సెట్ లో ఉన్న ఎవరి వెయిట్ కాదు కాస్ట్లో ఉన్న ఎవరి వెయిట్ కాదు కాదు ఒక్కసారి <laughs> <that is> <laughs> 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 నేను ట్వెల్త్ లో ఐ వాజ్ సపోజ్ టు గెట్ ఎయిటీ మార్క్స్ బట్ అప్పుడు పాపనాశం షో జరుగుతూ ఉంది యాక్చువల్లీ దట్స్ ఆల్సో వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ సో గౌతమి మ్యామ్ తో ఐఎమ్ గౌతమి ఇస్ ప్లేయింగ్ అ వండర్ఫుల్ రోల్ ఇన్ దిస్ మూవీ అండ్ పాపనాశం షూట్ అప్పుడు షీ ప్లేడ్ మై మామ్ ఓకే చాలా గ్యాప్ వచ్చింది మీరు చాలా రోజుల తర్వాత వస్తున్నారు ఈ సినిమాతో తెలుగులో రీజన్స్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యారెక్టర్స్ చూస్ చేసుకోవడం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారా లేదంటే రావటం లేదా నేను ఏది చెప్తే మీరు నమ్ముతారు మీరు ఏది ఓకే అయితే నేను నిజమే చెప్తాను ఐ బిన్ వెయిటింగ్ ఫర్ స్క్రిప్ట్స్ లైక్ థర్టీ ఫైవ్ అండ్ ఐ జస్ట్ వాంట్ సమ్థింగ్ దట్ విల్ ఛాలెంజ్ మీ అండి అండ్ దట్ డన్ నేను లైక్ ఈ మూవీలో నాకు టూ అండ్ హాఫ్ లో నేను త్రీ అవర్స్ ఉండాలి అంటే నేను చేస్తాను అలా ఏం నేను చెప్తాను అదే ఐ కాన్ సే దాట్ ఆల్సో సమ్ టైమ్స్ వాట్ హ్యాపన్స్ ఇప్పుడు వన్ వన్ ఎయిట్ అనే ఫిల్మ్ ది ఓన్లీ రీజన్ బై పిక్ దట్ ఫిల్మ్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇస్ ఆల్ ఐ హ్యావ్ స్క్రీన్ టైమ్ ఇన్ దట్ ఫిల్మ్ బట్ విత్ఇన్ దట్ ఫిఫ్టీన్ మినిట్స్ టు నీవ్ సమ్బడి ఆ క్యారెక్టర్ నీడ్ ఇన్ దాట్ దట్స్ సో స్మాల్ స్మాల్ ఛాలెంజెస్ ఇన్ ఎవ్రీ ఫిల్మ్ అండ్ విత్ థర్టీ ఫైవ్ టు ప్లే అ మమ్ నాకు ఇట్స్ నాట్ అబౌట్ ప్లేయింగ్ అ మమ్ ఇట్స్ అబౌట్ మేకింగ్ యూ ఫీల్ లైక్ ఐ యాక్చువల్లీ మదర్ టు కిడ్స్ ఆ ఒక ఫీలింగ్ నీకు వచ్చిందంటే ఐ ఎమ్ హ్యాపీ అండ్ ఇలాంటి రోల్స్ కోసం వెయిట్ చేస్తున్నాను కాబట్టి